హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఇక ఈరోజు అయితే మేము ఊరికి పోతున్నాము. దేనికి ఏంటి అనేది మీకు వ్లాగ్ మొత్తం చూడండి. ఇక మీకు ఊరికి వెళ్ళాక చెప్తా ఏంటి అనేది, ఓకేనా? మీరు చూస్తున్నారు కదా, అది ఎక్కితే వీడు దాన్ని పట్టుకొని ఎక్కిండు. వాడు కింద పడతాను భయం చూడు వానికి. ఇక ర్యాపిడో బుక్ చేసుకున్నాము, ఇక వచ్చేసింది అనమాట. డైరెక్ట్గా ఇక ఎల్బీ నగర్ బస్ స్టాప్ ఉంది కదా అండి, విజయవాడ అన్ని సూర్యాపేటకి ఇట్లా పోయే బస్సులు ఉంటాయి కదా, సో అక్కడ దాకా అయితే బుక్ చేసుకున్నాము. ఇక బుక్ చేసుకున్నాము, అక్కడికి వెళ్ళినాము, కారు కూడా ఎక్కేసినాము. ఇక కారు దొరికింది. కాకపోతే ప్రైస్ మాత్రం ఎంత చెప్తుంది తెలుసా కారుకి? పర్ పర్సన్ నార్మల్గా అయితే 200 అంట. కాకపోతే మరి దేనికి పెంచారో తెలియదు మరి. అంటే క్రిస్మస్ వస్తుంది కదా, ఊర్లోకి పోతారు కదా, అందుకని 300 అంట అండి ఒకరికి. ఇక మేము లాస్ట్ కూర్చున్నాం కాబట్టి 3 సీట్లు తీసుకున్నాం, 1000 రూపాయలు అయిపోయినాయి ఇక. కానీ ఒక్క బస్సు కూడా, ఎక్స్ప్రెస్ బస్సులు కూడా ఒక్క బస్సు రాలేదండి అసలు. ఎందుకో మరి తెలుస్తలేదు. కానీ డీలక్స్ బస్సులు వస్తున్నాయి కానీ ఎక్స్ప్రెస్ బస్సులే లేవు అసలు. ఆ డీలక్స్ బస్సులు వచ్చినా కూడా మస్తు జనం అయిపోయారు. ఇంకా సర్లే ఇక కంఫర్టబుల్ ఉండాలి పిల్లలతో అంటే, ఇక పిల్లల కన్నా ఎక్కువ ఏది కాదు కదా అండి. ఇంకా సర్లే 3 సీట్లు, మేమిద్దరం 2 సీట్లు అయితే ఇంకొకటి ఎక్స్ట్రా తీసుకున్నాం, 3 సీట్లు. లాస్ట్ కూర్చున్నాం అన్నమాట. ఇక కొంచెం కంఫర్టబుల్గా కూర్చున్నాం, లేదంటే ఇక ఏం లేదు, చాలా ఇబ్బంది పడేటోళ్ళం తెలుసా.
అవును కానీ ఒక మళ్ళీ బస్సు బస్సు గంట గంట లేటు కాదే
చేస్తున్నారు కదా,
అట్లా.
ఇకైతే సూర్యాపేట దగ్గర పోయినాక కలుసుకుంటామండి. ఇంకా ఒక 10-15 నిమిషాలలో దిగుతాం మేమైతే.
ఈ వెనక సీట్లో కూర్చున్నా. ఎంతనే డబ్బులు కార్కి?
ఇంకా ఇది సంగతి.
కార్కి ఎంత డబ్బులు?
దూరం ఉంటుంది.
ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళినాక మీతో
దాన్ని
వీళ్ళు 300 అన్నారు.
బస్ అయితే పోతూనే ఉంటుంది.
బస్సులో పోతలేదండి, మేము కార్లో పోతున్నాం.
300 అట.
మా ఛానల్ చూస్తున్నారు కదా, ఇట్లా మాట్లాడుతుందో.
అంతేనా? అంతే ఇక.
ఎడికి పోతున్నావు జానమ్మా? ఏ ఊరు?
అదే క్రిస్మస్ పండుగ తెలిసి
మన ఇంటికే. ఏ ఊరు మన ఇల్లు?
ఎల్లంపేట.
ఎల్లంపేటకు పోతున్నావా?
సరే సర్లే.
ఎవరు పోతున్నావు? దేనికి పోతున్నావు? ఏమన్నా
అంటే గోనాల పండుగ.
బోనాల పండుగ కూడా అయిపోయింది. బోనాల పండుగ కూడా అయిపోయింది.
ఈ టైంలో వాళ్ళకు కూడా గిరాకీ వస్తుందిలే.
దేనికి అనేది మీకు అక్కడికి పోయినాక చెప్తా, సో
వర్షం పండుగ, అప్ప పండుగ
సరే.
చూస్తూనే ఉండండి.
పోతున్నాం. అది డబల్ వేడి గుంది కదా షాక్.
తాత అయ్యి
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
దా దా చెప్పు, బాయ్ చెప్పు. అబ్బో బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్. ఫైనల్గా సూర్యాపేట అయితే వచ్చినాము. సూర్యాపేటలో మీకు ఎంతమందికి పాత బస్ స్టాండ్ తెలుసు కింద కమెంట్ చేయండి. ఖజానవి
కదా.
అవును,
అని
సూర్యాపేటలో బస్సు ఎక్కినాము. మా జాను చూడండి అసలు అవపడతలే. అయ్యో సూర్యాపేటకి అయితే 7 గంటలకు వచ్చేసినామండి. ఇది లాస్ట్ బస్ అంట. లాస్ట్ అంటే ఇంకొక బస్సు ఉంది కానీ దీని తర్వాత ఇంకొక బస్సే ఉందండి మాకు బంగ్లాకైతే. ఇంకా బస్సు అయితే ఎక్కేసినాం. ఎక్కేసి అయితే ఇంకా ఫైనల్గా బంగ్లాకి అయితే వచ్చినామండి. ఓయమ్మ ఎన్ని చుక్కలు కనబడేటియో. మేమైతే కార్లో రాకపోతే మాత్రం అసలు పిల్లలతోటి ఇంకా మస్తు ఇబ్బంది పడేటోళ్ళం చెప్పాలంటే. ఇంకా తొందరగా కార్లో వచ్చి పోతే పోనీ పైసలు కానీ తొందరగా వచ్చి మంచి పని చేసినాం చెప్పాలంటే. ఇక మా ఆయన వచ్చి ఇక కన్నయ్యకి పాలు, అలాగే పిల్లలకి టిఫిన్, మళ్ళీ వాళ్ళు పోయినాక ఇబ్బంది పడతాం మళ్ళీ అని చెప్పేసి ఏమంటుందో ఏమో అని చెప్పేసి అని ఇక చికెను, పిల్లలకి టిఫిన్, ఇంకా నూనె ప్యాకెటు, ఇంకా సబ్బులు గిబ్బులు అవన్నీ పట్టుకొని వచ్చిర్రనమాట. ఇక అమ్మమ్మ ఉంటుంది కదా మళ్ళీ ఆమె వండుకొని కూడా కావాలి కదా అని చెప్పేసి అని ఇక తీసుకొచ్చిండనమాట. ఇక అక్కడ మా ఆయన టిఫిన్ తీసుకొని కానీ అక్కడ బండి దగ్గర అవపడతాడు చూడండి. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నా, తీయలేదండి. ఇక రాగానే వచ్చేటప్పుడే చికెన్ గిట్లా తెచ్చుకున్నాం. చికెన్ వండినా తిన్నాము, అంత అయిపోయింది.
ఎవరు
వ్లాగ్ అయితే తీయలేదు. ఇక ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ అండి చెప్పు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్
మా కన్నయ్య చూసారు కదా ఏం చేస్తున్నాడో.
కింద ఉన్నప్పుడు కామెంట్ చేయండి.
అవును, బాయ్ బాయ్.
మా డాడీ వచ్చిందక్క.
The next day.
Bye చెప్పి మళ్ళీ వచ్చింది అనుకుంటున్నారా? ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అంతా ఒకటే చేద్దాం అనుకుంటున్నాను. ఇక ఇది వచ్చి నేను ఎందుకు వచ్చాము ఏంటని మీకు చెప్పలేదు కదా. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు ఊర్లల్లో రేవంత్ రెడ్డి ఇల్లు ఇస్తున్నారు, సర్వే చేస్తూ అంటే ఎవరికి ఉన్నాయి ఎవరికి లేదని కనుక్కొని ఫోటో దించుకొని లేని వాళ్ళకి అదే ఇల్లు ఇస్తున్నారని చెప్పేసి అని అంటున్నారు కదా. సో అందుకని చెప్పేసి అని మేమైతే వెళ్ళినామన్నమాట. అట్లనే ఇక మా అమ్మమ్మకి అంటే అదే మా ఆయన వాళ్ళ నానమ్మకి కంటి ఆపరేషన్ అయింది. సో అందుకని అది కూడా చూసినట్టు ఆమెను కూడా చూసినట్టు ఉంటుంది. సో వెళ్ళేసి వద్దామని అన్నట్టుగా వెళ్ళినామన్నమాట. ఇదండి నేను చెప్పినా కదా. ఇక ఇక్కడి నుంచి మా అమ్మ వాళ్ళ
The next day.
Hello అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మా అమ్మ వచ్చింది అన్నది. సో ఇగో చిన్న బండి మీద మా జాను ముందర నించుంది. ఇక మేము వచ్చిన పని మండే రోజు అయిపోయింది. కాకపోతే ఇక ఆఫ్టర్నూన్ అమ్మ కాల్ చేసింది, నేను వస్తున్నా కదనే, నేను వద్దాం అనుకుంటున్నా, పిల్లల్ని చూసినట్టుంటుంది, జర ఉండు, రేపు పోదురు కానీ ప్లీజ్ అమ్మ అని చెప్పేసి అన్నది. సర్లే మరి అని చెప్పేసి అని మండే రోజు ఉండి, మండే రోజు అమ్మ ఆడ ట్రైన్ ఎక్కిందనమాట. ఈవినింగ్ ట్రైన్ ఎక్కితే మార్నింగే, మంగళవారం మార్నింగే దిగేసింది అమ్మ. ఇంకా మార్నింగే 5 o'clock
ఏ నాకొద్దు,
తాగే బాగుంది.
అమ్మ ఇసంపల్లి వెళ్ళిపోయింది, మా అమ్మ వాళ్ళ ఇంటికి
వద్దు నాకు,
చిన్నోళ్ళకి కావాలి అడుగు.
వెళ్ళిపోయింది. సో ఇక మేమైతే మధ్యాహ్నం అట్లా,
వద్దు, ఏం వద్దు. కానీ
వాళ్ళు కూడా తాగేటోళ్ళు లేరు మళ్ళా.
మధ్యాహ్నం కూడా కాదు, 9-10 అయింది. 10 గంటలకి అట్లా ఇంట్లో పని అంతా అయిపోయింది. పని అంతా చేసేసుకున్నాం.
ఇట్లా ఇట్లా
చేసేసుకొని సరే వెళ్ళేసి వద్దాము, వెళ్ళేసి వచ్చి వెంటనే మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అవ్వాలని చెప్పేసి అని ఇంకైతే వెళ్తున్నానండి. ఇంకా మధ్యాహ్నం మా ఆయన కళ్ళు తీస్తుంటే కళ్ళు తాగిపోదామని చెప్పేసి అని అన్నాడు. సర్లే మరి తాగని చెప్పేసి అని ఆయన తాగిండు. ఇంకా ఇది వచ్చి మా ఇసంపల్లి గుట్ట అన్నమాట. అగో అవుపడుతుంది కదా పైన, అది మా ఇసంపల్లి గుట్ట. అయితే అదే చెప్తున్నాను ఇక్కడ. ఇక బండి వచ్చి మాది కాదు, బండి మేము వేసుకోపోలే కదా, ఇక మా పెద్దనాన్నదన్నమాట. అంటే మా ఆయన వల్ల మేనత్త వల్ల ఆయనదన్నమాట, మా పెద్దనాన్న వెంకన్న పెద్దనాన్నది అది బండి. సో ఇక మీకు గంటలో వచ్చేస్తామని చెప్పేసి తీసుకొని అయితే వెళ్ళినాము. ఇక అదే చూపిస్తున్నా మా ఊరు ఎంట్రన్స్ గంభీరంగా ఉంటుందండి అసలు. నిజంగా అది చూడగానే హ్యాపీనెస్. ఇక ఏమైనా కూడా మన పుట్టిన ఊరు అంటే ఏమంటారు, అదే మన ఊరు అన్నట్టుగా ఉంటే అదొక హ్యాపీనెస్ కదా అండి, మా ఊరికి వచ్చినా అని. సో నాకు అదొక హ్యాపీనెస్. ఇక
నాయన మరి
కోల్డ్, బాగా కోల్డ్.
కోల్డ్ బాగా అయిందే.
ఇక కొద్దిసేపు ఉండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అన్నం గిట్లా తినేసి ఇక ఎల్లంపేటకు వచ్చి ఇక బట్టలు సర్దేసుకొని అయితే
1 hour later.
ఇక ఇంటికైతే బయలుదేరినాం.
హైదరాబాద్ అయితే రిటర్న్ అయిపోయినామండి. గదే చెప్తున్నా ఇక్కడ.
ఇంటికైతే పోతున్నామండి హైదరాబాద్కి. మా జాను చూస్తున్నారు కదా, మా జాను అలిగింది. మా మమ్మీ డ్రెస్ తీసుకొచ్చింది కన్నయ్యకి. బాయ్ అన్న. మూత మంచిగా పెట్టి
ఎల్లంపేటలో కూడా ఆటో ఎక్కినాము. మేము అనుకున్నాం కదా బంగ్లాకి పోతుందేమో ఆటో అనుకున్నాం, కానీ ఎల్లంపేట స్టేజ్ దగ్గరనే దించేసిండండి. దించేసి వేరే ఆటోలు ఎక్కి వెళ్ళండి అమ్మా అని చెప్పేసి అని వేరే ఆటోలో అయితే ఎక్కినామండి.
తోటి అంత ఈజీగా.
ఆ ఎక్కినాక మస్తు రష్ మళ్ళీ. ఇక మా దేవుడా అనిపించింది, ఎంతమందిని కూర్చోబెట్టిండు తెలుసా ఊర్లలో ఈ ఆటోలు అంటే కుక్కి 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 కూర్చోబెడుతున్నారండి అసలు. ఇంకా బంగ్లాకి రాగానే ఇక వెంటనే బస్సు వచ్చేసింది, బస్సు దొరికిందన్నమాట. ఇంకా వచ్చి కూర్చున్నాము. అగో మా కన్నయ్య చూడండి. సూర్యాపేటలో దిగి సూర్యాపేట నుంచి అయితే బస్సు ఎక్కినాం. బస్సు అయితే ఫుల్ రష్ ఉందండి. ఇంకా 2 సీట్లలో కూర్చున్నాము, చాలా ఇబ్బంది పడ్డాం చెప్పాలంటే. ఇంకా సరే ఇక ఇది పోతే మళ్ళీ ఎప్పుడు దొరుకుతుందేమో అని చెప్పేసి అని ఇక గబగబా ఎక్కినాం, ఎక్కైతే కూర్చున్నాము. ఇంకా ఇదండి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇంకా మీదట మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. Thank you for watching.